హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్యాంశాలు. పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచం భారత్ను సంభ్రమాచారాలతో చూస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు ఏ ప్రభుత్వం ఉగ్రవాదులపై దాడి చేయలేదు. ఆపరేషన్ సింధూర్ పాక్ విలువల్లాడింది. వంద మంది మంది వంద మంది టెర్రరిస్టులు అంతం చేశాం. జైషే లష్కర్ తోయిబా స్థావరాల్ని, పాక్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేశామని వెల్లడించారు. ఆడబిడ్డ నిధి పథకంపై అమలు సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. కర్నూలు సభలో మాట్లాడుతూ పెన్షన్లు, ఉచిత సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం, బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యాలు అమలు చేస్తాం. అప్పటికీ పేదలు ఉంటే నిధి పథకాన్ని ఫీ ఫోర్ కార్యక్రమాన్ని అనుసంధానం చేసి అందిస్తామని తెలిపారు. హీరో విజయ్ దేవరకొండ ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. తమ ప్రస్తుతానికి పెళ్లి ఆలోచన లేదని, కెరీర్పై ఫోకస్ పెట్టానని చెప్పారు. హీరో హీరోయిన్ రష్మిక మంచి అమ్మాయిని, ఆమెతో మరిన్ని సినిమాల్లో నటించాలని ఉందని తెలిపారు. ఇచ్చిన మాటపడే ఇచ్చిన మాటపై నిలబడే నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడని మంత్రి అనగాని సత్యప్రసాద్ కొనియాడారు. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంపై సంతోషకరమని, ఎలక్షన్లో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అమలు చేస్తున్నామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ ప్రధాని మోదీతో కలిశారు. కుటుంబంతో కలిసి ఢిల్లీ వెళ్ళిన ఆయన ఢిల్లీలో ప్రధానమంత్రిని కుటుంబంతో సహా ఆయన నివాసంలో కలిసి పలు అంశాలపై చర్చించారు. విజయనగరంలో ఉగ్రవాదుల కలకలం. ఉగ్రవాదానికి ఆకర్షితులైన ఇద్దరు అనుమానితులను హైదరాబాద్ పోలీసులు విజయనగరంలో అరెస్టు చేశారు. అరెస్టు చేయడంతో కలకలం రేపింది. టెర్రరిస్ట్ ఐడియాలజీ గడుపుతున్న సిరాజ్ ఉర్ రెహమాన్పై కొన్ని రోజులుగా నిఘా నిఘా పెట్టి అరెస్ట్ చేశారు. అతడిచ్చిన సమాచారంతో హైదరాబాద్కు చెందిన సయ్యద్ సయ్యద్ సమీర్ను అదుపులో తీసుకున్నారు. వీరిని కోర్టులో హాజరుపరిచి కాగా సిరాజ్ తండ్రి పోలీస్ శాఖలో పనిచేస్తున్నట్లు సమాచారం. పదిహేడు మంది ప్రాణాలు తీసిన ఏసీ కంప్రెషర్. హైదరాబాద్ పాత బస్తీలో పదిహేడు మంది చనిపోయారు. ఏ ఏసీ కంప్రెషర్ పేలడం వలన వచ్చిన పొగతో అందరూ ఉక్కిరిబిక్కిరై అయి స్పృహ కోల్పోయారు. అగ్ని ప్రమాదం గురించి సమాచారం తెలుసుకున్న రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. అందరినీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. మొదట నలుగురు లేక ఐదుగురు చనిపోయారని అనుకున్నారు. కానీ మృతుల సంఖ్య పదిహేడుకి చేరింది. వీరిలో పిల్లలు, మహిళలు ఉన్నారు. విజయనగరం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా ద్వారపూడి గ్రామంలో కారు లాక్ పడడంతో అందులో ఉన్న నలుగురు చిన్నారులు మృతి చెందారు. గ్రామంలో మహిళా మండలి కార్యాలయం వద్ద ఆగి ఉన్న కారులో సరదా సరదాగా కూర్చునేందుకు వెళ్ళిన ఆ కారు డోర్ లాక్ వేసుకున్న నలుగురు చిన్నారులు ఊపిరాడక. తిరుమల దేవస్థానంలో భక్తుల మధ్య గొడవ జరిగింది. తిరుపతి తిరుమల నారాయణగిరి షెడ్లో భక్తుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జుట్లు పట్టుకుని మహిళలు కొట్టుకున్నారు. టీటీడీ సిబ్బంది లేకపోవడంతో గొడవ పెద్దదైంది. ఈ గొడవను చోద్యంగా చూశారు కొందరు భక్తులు. అయితే ఇది సోషల్ మీడియాలో ఒక ట్రోల్గా నడుస్తుంది. రాష్ట్రానికి వచ్చేందుకు తొంభై ఒక్క పెద్ద కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని, ప్రతి కంపెనీకి ఒక నోడల్ ఆఫీసర్ను నియమించాలని, కంపెనీ యూనిట్లు స్థాపనకు యంత్రాంగం చర్యలు చేపట్టాలని, ఐటీఐ ఎలక్ట్రానిక్ రంగాల్లో ఐదు లక్షల ఉద్యోగాల కల్పనకి ప్రభుత్వం లక్ష్యంగా ఉందని మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.